ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసం ఓట్ల దొంగతనానికి పాల్పడింది అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా ఆధారాలతో సహా నిజాలు బయటపెట్టిన తర్వాత మొత్తం బీజేపీ పెద్దలు ఎవరూ కూడా నోరు తెరవట్లే. ఎలక్షన్ కమిషన్ ఎన్నో నోరు కనీసం తెరవట్లే. ఎవరో చిన్న చితగా సోషల్ మీడియాలో దా దానికి ఎవరు తప్పు ఒప్పనట్లేదు. వాళ్ళు ఏందో పాపం నాలుగు సంబంధం లేని కామెంట్లు వ్యాఖ్యలు చేసుకుంటూ పోతున్నారు, వాళ్ళు కానీ పెద్ద కనిపించట్లే. ఈ క్రమంలో రాహుల్ గాంధీ గారికి రాహుల్ గాంధీ గారు బయటపెట్టిన నిజాలకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేలా మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు, జనసేన అధ్యక్షుల వారు స్వతంత్ర దినోత్సవ కార్యక్రమ వేదిక మీద నుండి మామూలు కౌంటర్ ఇవ్వలే రాహుల్ గాంధీ గారికి. చెప్పారు, ఈ దేశ ప్రతిపక్ష నాయకులు ఈ దేశ ప్రతిపక్ష నాయకులు ఓట్ల చోరీ జరిగింది అని చెప్పి అంటూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూడా ఓట్ల చోరీ జరిగింది అని అంటున్నారు. మీకు సీట్లు వచ్చినప్పుడు ఏమైంది? మీరు గెలిచినప్పుడు ఏమైంది? మీరు గెలిచినప్పుడు మేము అన్నామా ఓట్ల చోరీ జరిగింది అని? అఫ్కోర్స్ రెండు వేల పంతొమ్మిదిలో అన్నారు, అప్పుడే ఆ వీడియో కానీ చక్కర్లు కొడుతున్నది వేరే విషయం లేని. కానీ ఈయన అన్నాడు రెండు వేల పంతొమ్మిదిలో మేము అన్నామా ఓటు చోరీ అని? మేము గెలిస్తే ఓటు చోరీ, మీరు గెలిస్తే కాదా? ఈ దేశ ప్రతిపక్ష నాయకులు అంటే రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని. ఈ రిప్లై చూస్తే అసలు మామూలు రిప్లై కాదులేండి. ఎందుకంటే దేశంలో బీజేపీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ రిప్లై ఇవ్వలేకపోతుంది, ఆధారాలు కౌంటర్గా ఈయన రిప్లై ఇస్తూ ఉన్నారు. పాపం ఒకసారి నిజంగా ఈ మనిషిని చూసి జాలిపడాలేమో అనిపిస్తుంది. రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా దేశం మొత్తం అన్ని నియోజకవర్గాలు జరిగింది అనలే, ఒక నియోజకవర్గాన్ని ఫైండ్ అవుట్ చేసి ఇది చాలా చోట్ల జరిగింది, డేటా కావాలి అంటున్నారు. ఇప్పుడు రిప్లై ఇవ్వాల్సిన వాళ్ళు మాట్లాడాల్సింది డేటా ఎందుకు ఇవ్వట్లేదు, ఎలక్షన్ కమిషన్ తరఫున వీళ్ళు సమాధానం చెప్పాలి. వీడియో ఫుటేజ్ ఎందుకు ఇవ్వట్లేదు, వీళ్ళు సమాధానం చెప్పాలి. ఆయా పులివెందుల జెడ్పీటీసీ వీడియో ఫుటేజ్ ఇవ్వండి అయ్యా, మీ రాష్ట్ర పరిధిలో ఇవ్వండి అయ్యా, ఫస్ట్ రిలీజ్ చేయండి. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పెట్టండి చూద్దాం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో పెట్టండి, పులివెందుల జెడ్పీటీసీకి జరిగినటువంటి ఆ పోలింగ్ బూత్లలో ఏం జరిగిందో పెట్టండి చూద్దాం. ఒక నిజాలకు నిజాల ద్వారానే కౌంటర్ ఇవ్వాలి. అలా లేనప్పుడు ఏ బుద్ధి పడితే మాట్లాడుతూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిదిలో మేమేం అనలేదు అంటే ఆధారాలతో అనాలి. ఎందుకన్నారు? ఏం ఏం ఆధారాలు రెండు వేల పంతొమ్మిదిలో ఇది ఒకటి చూపెట్టండి. ఇప్పటిలాగా పన్నెండున్నర శాతం పోలింగ్ అయిపోయిన తర్వాత పన్నెండున్నర శాతం పెరిగిందా ఓట్ల శాతం? పెరిగిన నా యాభై లక్షల ఓట్లు పెరిగాయా? ఇంతకుముందు ఎప్పుడైనా పెరిగిన యాభై లక్షల ఓట్లు టీడీపీ కూటమి, టీడీపీ బీజేపీ జనసేన కూటమికి పడతాయా? అది కదా మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు పెరిగాయో చెప్పాలి. పన్నెండున్నర శాతం ఎందుకు అంత ఇర్రెగ్యులారిటీ ఉందో చెప్పాలి. చెప్పండి.
ఎందుకు వీడియో ఫుటేజ్ కాల్ చేశారు? ఎందుకు ఈ వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెట్టమంటే లేదు మేము మాక్ పోలింగ్ నిర్వహిస్తాం కానీ మేము లెక్క పెట్టమని మొండికేశారు కోర్టులకు పోయినా కూడా. ఇవి వీటి గురించి ఏనేంది ఏనా ఓ విపరీతంగా మోసే ఆయన మోడీ గారు, ఇంకో చిన్న మోడీ అమిత్ షా గారు వాళ్ళే చెప్పరు, ఈయన చెప్పేది. మాట్లాడేటప్పుడు ఈయన ఎందుకు మాట్లాడటము, ఈయనకేం తెలియనప్పుడు అని చెప్పి నీకు నాకు అనిపిస్తుంది. ఎందుకు మాట్లాడమంటే ఇంక నేను పెద్ద మేధావి అనుకోవాలి, ఓ గొప్పగా కౌంటర్ ఇచ్చా అనుకోవాలి అనే ఫీల్ తోటి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అంటే నాకు కాదు, ఆ కౌంటర్ చూసిన ఆయన అభిమానులకి తిరిగి ఉంటుందేమో, ఆయనే మాట్లాడారు ఈయనేం మాట్లాడుతున్నారు అని.